ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఏం జరుగుతోంది అసలు? పూర్తిగా కేసు మొదలయ్యే ముందు నుంచే కూడా సాక్ష్యాలను పూర్తిగా తారుమారు చేయడంలో ప్రతి ఒక్కరూ సిద్ధహస్తులుగా మారిపోయారు. సిబిఐ చేతికి కేసు వెళ్ళి వాళ్ళు దర్యాప్తు చేస్తుంటే ఒక్కొక్క నిజం, ఒక్కొక్క సాక్ష్యాన్ని ఎలా మాయం చేశారు అన్న విషయాన్ని గనక తెలుసుకున్నట్టయితే నిజంగా ఫ్యూజులు పోయినట్టే అనిపిస్తుంది. అయితే రాత్రికి రాత్రే అక్కడ మరమ్మతు పనులు చేసేశారు. మొదటిగా చెప్పాలి అంటే దానికి సంబంధించి డాక్యుమెంట్ల మీద ఆఖరిగా సంతకం చేశాడు ప్రిన్సిపల్ సందీప్ ఘోష్. అయితే అసలు అంత అర్జెంటుగా పెట్టాల్సిన అవసరం ఏంటి? పైగా ఇంకొక విషయం ఏంటి అంటే అక్కడ ఉన్న ప్రధాన సెక్యూరిటీ గార్డ్ చెప్పిన లెక్క ప్రకారం అక్కడికక్కడ హఠాత్తుగా చాలామంది ఆందోళన చేశారని చెప్పడం జరిగింది. ఆందోళన చేసినప్పుడు అక్కడికి స్టూడెంట్స్ కాకుండా ఎంతోమంది సంఘ విద్రోహ శక్తులు కూడా వచ్చి అక్కడున్న పూర్తి స్థాయి సీసీటీవీ ఫుటేజ్ని కాకుండా దాదాపుగా 9 కీలకమైన సాక్ష్యాధారాలను పడగొట్టినట్టు చాలా స్పష్టంగా తెలిసింది. మరొక వైపు చాలా క్లియర్గా ఈ కేసుని ట్యాంపరింగ్ చేస్తున్నట్టు అర్థమవుతోంది సిబిఐ వాళ్ళకి. అయితే ఆగస్టు 9వ తారీఖున ఈ ఘటన జరిగింది. ఈరోజు ఆగస్టు 31 కూడా అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇంకా వాళ్ళు కేసును తారుమారు చెయ్యాలనే చూస్తున్నారు. అసలు నిజం చెప్పాలి అంటే కేసు పూర్తిగా తారుమారైపోయింది ఆగస్టు 9, ఆగస్టు 10వ తేదీల్లోనే. ఈలోపే జరగాల్సిన పూర్తి నష్టం జరిగిపోయింది. కానీ సిబిఐ వాళ్ళు మాత్రం దీన్ని వదిలిపెట్టడం లేదు. ఇప్పటి వరకు కేసు మారింది, ఏదో పోలీసులు ఆర్జీకర్ హాస్పిటల్ వాళ్ళు ఏదో చేశారు అన్న ఒక ఆరోపణ మాత్రమే ఉంది. కానీ వాటిని నిరూపిస్తూ audio clips, photos, death certificate, what not ప్రతి ఒక్కటి ఆర్జీకర్ హాస్పిటల్కి వ్యతిరేకంగా, అక్కడున్న స్టాఫ్కి వ్యతిరేకంగా, అంతేకాకుండా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ క్రమంలో ఎంతోమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మొదటిగా చెప్పాలి అంటే అసలు తల్లిదండ్రులకి ఫోన్ చేసిన వాళ్ళల్లో ఎవ్వరూ కూడా కరెక్ట్గా నేను ఇది, నేను అది అంటే నేను సూపరింటెండెంట్, హాస్పిటల్ సూపరింటెండెంట్ అని, ఒకళ్ళు హెచ్ఓడి డిపార్ట్మెంట్ అని నోటికొచ్చినట్టు చెప్పడం జరిగింది. అసలు నిజం మాట్లాడితే తీరా అక్కడికి పోలీసులు, తీరా అక్కడికి బాధితురాలి తల్లిదండ్రులు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఒకళ్ళేమో తండ్రిని పక్కకు తీసుకెళ్లారు, ఇంకొకళ్ళేమో తల్లిని పక్కకు తీసుకువెళ్లారు. అసలు మృతదేహాన్ని చూపించరు, ఏం జరిగిందో చెప్పరు. అంటే అక్కడ ఏదో జరిగిందనే కదా. సో ఇక్కడ వాళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా ఈ కేసుని పక్కదోవ పట్టించడానికి సిద్ధపడ్డారు కదా. సంజయ్ రాయ్ చేశాడన్న విషయం పక్కా ప్రూవ్ అయింది.
కానీ వీళ్ళందరూ ఎందుకు సంజయ్ రాయ్ని కాపాడాలనుకున్నారు అంటే అక్కడ ఏదో జరిగిందనే కదా. వాళ్ళ ప్రమేయం లేకుండానే ఇదంతా కూడా ముందుకు సాగదు కదా. 4వ ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్ అది కూడా మూలకి కట్టెలు కట్టేసి ఉంది. జస్ట్ ఫ్యాన్ మాత్రమే తిరుగుతుంది. ఆ సమయంలో అంత దారుణంగా కిరాతకంగా ఆ అమ్మాయి మీద ఎందుకు ఈ దుర్ఘటనకు పాల్పడ్డాడా మానవ మృగం అంటే దీని వెనకాల చాలా అంటే చాలా అతీతమైన శక్తులు ఉన్నాయి. సిబిఐ చేతులకు వెళ్ళేటప్పటికే పూర్తిగా ఆ కేసు రూపురేఖలు మారిపోయాయి.